నగరపాలక సంస్థ విజయనగరం వారు ఏర్పాటు చేసిన D. S. R. పార్క్ ను ప్రారంభానికి నోచుకోలేదు. ఈ పార్కును ఈ పార్కుకు చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఆ పనులు కంప్లీట్ చేసి ఈ పార్కును ప్రారంభించాల్సిందిగా స్థానికులు కోరుతున్నారు. ఏడవ వార్డు లో ఉన్న D. S. R. పార్కును ప్రారంభించాల్సిందిగా స్థానికులు కోరుతున్నారు. పార్కు చుట్టూ ప్రహరీ గోడ నిర్మించారు కానీ లోపల పార్కు లోపల పనులు ఇంకా మిగిలి ఉన్నాయి. మిగిలి ఉన్న పనులను పూర్తి చేసి ప్రారంభించాల్సిందిగా స్థానికులు కోరుతున్నారు. నగరపాలక సంస్థ అధికారులు వెంటనే స్పందించాలని, పార్కును ప్రారంభించాలని స్థానికులు కోరుతున్నారు.